హలో డిఎస్సి ఆస్పిరెంట్స్, తెలంగాణలో మొన్న జరిగిన dsc రాసి కొద్దిగా మార్కులు తక్కువ వచ్చి మెరిట్లో కింది స్థాయిలో ఉన్నామనుకునే అభ్యర్థులకు ఒక ఆశాదీపంగా కనిపించినటువంటి వార్త, త్వరలో మరో dsc. దీని ప్రకారం డిసెంబర్లో మరో dsc జరగనుంది. దానికంటే ముందే టెట్ నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుందని ఒక ప్రధాన దినపత్రికలో నిన్న వార్త రావడం జరిగింది. దాంతో చాలా యూట్యూబ్ ఛానళ్ళు దీన్ని చాలా ఫోకస్ చేశాయి. సరే, ఆ వార్త ప్రకారం నిజంగా డిసెంబర్లోనే dsc వచ్చేటువంటి ఛాన్స్ ఉందా? ఒకవేళ అసలు మొన్న జరిగినటువంటి dsc ఫలితాలే రాలేదు, ఇంకా డిసెంబర్ అంటే కేవలం 2-3 నెలలు మాత్రమే టైం ఉంది. మరి అంతలోపు ఖచ్చితంగా ఈ నియామకాలు పూర్తి చేసి టెట్ కంప్లీట్ చేసి టెట్ రిజల్ట్ ఇచ్చి dsc నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉందా అనేది ఒకసారి చూద్దాం. ఒకవేళ నిజంగానే డిసెంబర్లో dsc ఉంటే ఆ డిఎస్సిలో ఎన్ని ఖాళీలు ఉండవచ్చు, హెచ్జిటి ఖాళీలు ఎన్ని, స్కూల్ అసిస్టెంట్ ఖాళీలు ఎన్ని, లాంగ్వేజ్ పండిట్లు ఎన్ని ఖాళీలు ఉండవచ్చు అనేది ఒక్కసారి ఒక అవగాహన కొరకు మాత్రమే. స్పష్టంగా ఇన్ని ఖాళీలు ఉంటాయని మన దగ్గర అయితే సమాచారం లేదు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ప్రమోషన్లు, బదిలీలు, అదేవిధంగా మొన్న జరిగిన డిఎస్సిలో ఫిలప్ చేయబోయేటువంటి పోస్టులను బట్టి ఇంకా ఖాళీలు ఎన్ని ఏర్పడవచ్చు అనేది ఒక అంచనా ద్వారా మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. నాకున్న సమాచారం ప్రకారం చాలామంది టీచర్లతోని కావచ్చు, ఇంకా ఇతరత్ర అఫీషియల్స్తోని మాట్లాడిన దాని ప్రకారం ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి కామెంట్స్లో ఎవరు కూడా ఆ విధంగా ప్రశ్నిస్తే నేనేం చేయలేను. నాకున్న సమాచారం మేరకు ఒక అవగాహన కొరకు మాత్రమే చెప్తున్నాను. ఆ వార్తలో ప్రకటించినట్టు నిజంగానే ప్రభుత్వం డిసెంబర్లో మరో dsc ప్రకటించేందుకు సిద్ధమవుతుందా లేదా అని చూసినట్టయితే, నాకున్న సమాచారం ప్రకారం, కొంతమంది అధికారులతో మాట్లాడిన దాని ప్రకారం డిసెంబర్లో కాకుండా ప్రభుత్వం ముందుగా ప్రకటించినట్టు జాబ్ క్యాలెండర్లో ఇచ్చినటువంటి dsc తేదీ అంటే ఫిబ్రవరిలో మాత్రమే dsc వేసేందుకు ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. డిసెంబర్లో అయితే తక్కువ అవకాశాలు ఉన్నాయి. పూర్తిగా కొట్టిపారేయలేము, కానీ డిసెంబర్లో వేయడానికి తక్కువ అవకాశాలు ఉన్నాయి. కొన్ని సాంకేతిక కారణాలు కావచ్చు, కొన్ని అడ్డంకులు కావచ్చు ఉన్నాయి డిసెంబర్లో dsc వేయడానికి. మొత్తంగా చూసినట్టయితే ఫిబ్రవరిలో మాత్రం తప్పకుండా మరో dsc అనేటువంటిది ఉంటుంది. సరే, మరి ఆ వార్తలో ప్రకటించినట్టు డిసెంబర్లో dsc వేయడానికి ఎందుకు సాధ్యం కాదు అనేది ఒకసారి చూసినట్టయితే, ప్రస్తుత dsc నియామకాలు ఇంకా పూర్తి కాలేదు, తుది ఫలితాలే ఇంకా విడుదల కాలేదు. ఒకవేళ సెప్టెంబర్ మొదటి వారంలో తుది ఫలితాలు విడుదల చేసి వారిని నియామక పత్రాలు ఇచ్చి వాళ్ళు స్కూళ్ళల్లో కొత్త టీచర్లు జాయిన్ అయ్యేసరికి అక్టోబర్ చివరి వారం వరకు పట్టొచ్చని ప్రభుత్వమే ప్రకటించింది. దాని తర్వాతనే కొత్త ఖాళీలపై స్పష్టత వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి ఈ ఖాళీలు సేకరణకు ఆర్థిక శాఖ అనుమతికి దాదాపు ఒక నెల సమయం పడుతుంది అనుకున్నా కూడా నవంబర్ చివరి వారం వరకు ఖాళీల మీద ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి డిసెంబర్లో సాధ్యమేనా అంటే ఖచ్చితంగా ప్రభుత్వం జాబ్ క్యాలెండర్లో ప్రకటించినట్టు ప్రతి సంవత్సరానికి 2 సార్లు టెట్ నిర్వహించాలని నిర్ణయించింది. దానిలో భాగంగా నవంబర్లో టెట్ నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో టెట్ వేయకుండా dsc నోటిఫికేషన్ విడుదల చేయదు. అదొకటి అభ్యర్థులు గుర్తుంచుకోవాలి. ఒకవేళ డిసెంబర్లో dsc వేయాలంటే దానికంటే ముందుగానే టెట్ నోటిఫికేషన్ ప్రకటించాలి. మనకిక్కడ జాబ్ క్యాలెండర్లో నవంబర్ 24వ తేదీ టెట్ నోటిఫికేషన్, జనవరి 25వ తేదీ టెట్ పరీక్ష తేదీలను ప్రకటించారు. మరి దాని ప్రకారం చూసుకున్నట్టయితే టెట్ పూర్తయిన తర్వాత dsc నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. కాబట్టి దీని ప్రకారం కూడా ఫిబ్రవరిలోనే డిఎస్సికి ఎక్కువ ఛాన్స్ ఉంది. అదేవిధంగా మరో కారణాన్ని చూసినట్టయితే మొన్న ఉపాధ్యాయ బదిలీలో ఎస్జిటి నుంచి స్కూల్ అసిస్టెంట్కు ప్రమోషన్లు దక్కిన వారిని చూసినట్టయితే చాలామంది తమ ఉద్యోగ జీవితం రిటైర్మెంట్ అయ్యే దశలో మాత్రమే ప్రమోషన్లు దక్కించుకున్నారు. అంటే ఆల్మోస్ట్ వాళ్ళ యొక్క సర్వీస్ ఇంకొక 2-3 నెలలు ఉందనంగా మాత్రమే వాళ్లకు స్కూల్ అసిస్టెంట్గా లేదా ప్రధానోపాధ్యాయులుగా ప్రమోషన్ దక్కింది. అంటే నాకు తెలిసి డిసెంబర్ 31 రోజు చాలామంది ఉపాధ్యాయులు రిటైర్మెంట్ అవబోతున్నారు, చాలామంది స్కూల్ అసిస్టెంట్లు రిటైర్మెంట్ అవబోతున్నారు. కాబట్టి ఆ ఖాళీలు కూడా ఫిబ్రవరిలో dsc నోటిఫికేషన్ వస్తేనే ఆ ఖాళీలు ఇందులో కలిపేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి డిసెంబర్లో dsc నోటిఫికేషన్ కూడా ఇదొక ప్రధానమైనటువంటి అడ్డంకిగా ఉంది. చాలామంది అనుకోవచ్చు డిసెంబర్లో నోటిఫికేషన్ వేసి కొత్తగా ఖాళీలు ఏర్పడితే అనుబంధ నోటిఫికేషన్ ఫిబ్రవరిలో ఇచ్చి ఖాళీలు పెంచుకోవచ్చు కదా అంటే ఈ టెక్నికల్ సమస్యల వల్ల అది బహుశా ప్రభుత్వం ఆ విధంగా చేయకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఫిబ్రవరిలోనే dsc అనేటువంటిది ఉండేటువంటి ఛాన్స్ ఉంది. ఓకే, ఇది dsc ఎప్పుడు వస్తుంది అనేటువంటి దాని గురించి సమాచారం. ఓకే, ఇకపోతే మరి వచ్చే డిఎస్సిలో ఎన్ని ఖాళీలు ఉండవచ్చు, ఎస్జిటీలు ఎక్కువగా ఉంటాయా, స్కూల్ అసిస్టెంట్లు ఎక్కువగా ఉంటాయా అనేది చాలామంది అభ్యర్థులకు వేధిస్తున్నటువంటి ప్రశ్న. మొన్న డిఎస్సిలో 11,000 ఖాళీలతో dsc ప్రకటించింది ప్రభుత్వం. మరి ఈ డిఎస్సిలో కూడా అన్ని ఖాళీలు ఉంటాయా, తక్కువ ఉంటాయా, ఎక్కువ ఉంటాయా అని చూసినట్టయితే సాధారణంగా ప్రతి డిఎస్సిలో ఎస్జిటి ఖాళీలు ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంది.
మొన్న జరిగినటువంటి బదిలీల్లో, ప్రమోషన్లలో కూడా చాలామంది ఎస్జిటి ఉపాధ్యాయులకు ప్రమోషన్లు రావడం జరిగింది. ఇక్కడ మనం మొత్తంగా చూసినట్టయితే 21,000 టీచర్లను భర్తీ చేయాల్సి ఉంటుందనేది ప్రభుత్వం ఒక ప్రాథమిక అవగాహనకు వచ్చింది. దాదాపు 2,000 మంది స్కూల్ అసిస్టెంట్లకు హెచ్ఎంగా పదోన్నతి కల్పించారు. అవన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ ఖాళీలుగా ఏర్పడతాయి. 11,000 మంది ఎస్జిటీలకు ప్రమోషన్ ఇచ్చారు. అంటే మల్టీ జోన్ 1, మల్టీ జోన్ 2 పరిధిలో 11,000 ఎస్జిటీలకు ప్రమోషన్లు కల్పించారు. అంటే ఈ 11,000 అన్నీ కూడా ఖాళీలు ఏర్పడినట్టే. ఇవన్నీ కూడా ప్రత్యక్ష నియామక పద్ధతిలో మాత్రమే భర్తీ చేసే అవకాశం ఉంది ఎస్జిటి పోస్టులు. అంటే దగ్గర దగ్గర ఓన్లీ బదిలీల ద్వారా ప్రమోషన్ల ద్వారా ఏర్పడిన ఖాళీలు మాత్రమే 11,000 ఉన్నవి. ఒకవేళ డిసెంబర్లో ఏమైనా రిటైర్మెంట్లు జరిగినట్టయితే మళ్ళీ కొత్త ఖాళీలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ 11,000 ప్లస్ ఆ కొత్త ఖాళీలు కలిపి మళ్ళీ అంటే ఈ మొన్న జరిగినటువంటి డిఎస్సిలో నియామకాలు పూర్తయిన తర్వాత రేషనలైజేషన్ కంప్లీట్ అయిన తర్వాత కొత్తగా ఎన్ని ఖాళీలు ఏర్పడతాయనే దాన్ని బట్టి ప్రభుత్వం ఎస్జిటి ఖాళీలను పరిగణలోకి తీసుకునేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంటే దగ్గర దగ్గర ఖచ్చితంగా ఒక 6 నుంచి 7,000 మధ్యలో, 6 నుంచి 7,000 మధ్యలో ఖచ్చితంగా ఎస్జిటి ఖాళీలు ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా మినిమం 6,000 ఎస్జిటి ఖాళీలు ఖచ్చితంగా ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఓకే, ఇకపోతే స్కూల్ అసిస్టెంట్. మరి స్కూల్ అసిస్టెంట్ ఖాళీలు ఎన్ని ఉండొచ్చు అంటే ఇన్ని ఉన్నాయని స్పష్టంగా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఎన్ని స్కూల్ అసిస్టెంట్ ఖాళీలు ఉన్నా కూడా 70% ప్రమోషన్ల ద్వారానే భర్తీ చేస్తుంది ప్రభుత్వం యొక్క విధానం అది. మరి కేవలం 30% మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తుంది. అసలు ఉన్న పోస్టులే చాలా తక్కువ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు. అందులో 70% పోతే ఇంకా మిగిలిన 30%లో దాదాపు ఒక్కొక్క జిల్లాకు 3 లేదా 4 పోస్టులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎస్జిటి వాళ్ళతో పోలిస్తే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు చాలా తక్కువగానే ఉంటాయని మనము చెప్పుకోవచ్చు. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు ఇంకొక ప్రత్యామ్నాయం మనం చూసినట్టయితే రిటైర్మెంట్స్. అంటే మనకు డిసెంబర్లో మొన్న జరిగినటువంటి బదిలీల్లో చాలామంది రిటైర్మెంట్కు దగ్గరున్న వాళ్ళకు ప్రమోషన్ రావడం జరిగింది స్కూల్ అసిస్టెంట్లుగా. వాళ్ళంతా కూడా డిసెంబర్ లేదా జనవరి 31లోగా రిటైర్ అవుతున్నారు. కాబట్టి ఆ ఖాళీలను కూడా పరిగణలోకి తీసుకుంటే కొన్ని అదనపు ఖాళీలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత చూసుకున్నా కూడా పదుల సంఖ్యలోనే ప్రతి జిల్లాకు స్కూల్ అసిస్టెంట్ ఖాళీలు ఉండేటువంటి అవకాశం ఉంది.
డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తక్కువగా ఉన్నాయని బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకు ఒక ప్రత్యామ్నాయ అవకాశం ఏంటంటే గురుకుల నోటిఫికేషన్. ప్రభుత్వం కూడా ప్రకటించింది త్వరలోనే గురుకుల, అంటే మొన్న జరిగినటువంటి నియామకాల్లో ఇంకా ఏమైనా ఖాళీలు ఉంటే వాటికి కూడా నోటిఫికేషన్ ఇస్తామని ప్రకటించింది. కాబట్టి టీజీటీ, పీజీటీలు చాలామంది ఖాళీలు అయ్యేటువంటి అవకాశం ఉంది, వాటికి కూడా నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ ఉంది. అదేవిధంగా గత ప్రభుత్వంలోనే మోడల్ స్కూళ్ళలో ఖాళీగా ఉన్నటువంటి టీజీటీ, పీజీటీ ఖాళీలకు ప్రభుత్వం ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చింది. అయినప్పటికీ కూడా ఆ ఖాళీలను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ ఇవ్వలేదు. మేబీ వాటిని కూడా నోటిఫికేషన్లో ప్రకటించేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇవి కేవలం బీఈడి చేసిన వాళ్ళకు మాత్రమే అర్హులు కాబట్టి ఇదొక ప్రత్యామ్నాయ అవకాశంగా వాళ్ళు దీన్ని పరిగణించవచ్చు. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే ఎస్జిటి వాళ్లకు ఎక్కువ ఖాళీలు, స్కూల్ అసిస్టెంట్ వాళ్లకు తక్కువ ఖాళీలు ఉన్నప్పటికీ ప్రత్యామ్నాయ అవకాశాలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి dsc డిసెంబర్లో వస్తుందా ఫిబ్రవరిలో వస్తుందా అనేటువంటి దాన్ని పక్కన పెడితే ఖచ్చితంగా మరో dsc ఇంకొక 4-5 నెలల్లో వచ్చే ఛాన్స్ ఉంది. ప్రభుత్వం తప్పకుండా ఫిబ్రవరిలో ఖచ్చితంగా dsc వేయబోతుంది. ఎవరు కూడా నిరాశ చెందొద్దు. అందరూ కూడా మీ మీ ప్రిపరేషన్ను కొనసాగించండి. తప్పకుండా ఈ డిఎస్సిలో మీరు విజేతలు అవుతారని నేను ఆశిస్తున్నాను. Okay, thank you. Video చూసినందుకు thank you friends. నా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, thank you friends.